కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ప్రభుత్వ హాస్పిటల్లో నాలుగు రోజుల క్రితం గోనెగండ్లకు చెందిన నిండు గర్భిణి సువార్తమ్మ అలియాస్ ప్రశాంతి డెలివరీ కోసం హాస్పిటల్లో చేరగా, డెలివరీ సమయానికి హాస్పిటల్లో గైనకాలజిస్టు డాక్టర్ లేరని, డెలివరీ అనంతరం బేబీకి సీరియస్గా ఉంటే చిన్నపిల్లల డాక్టర్ లేకపోవడంతో బేబీ మరణానికి కారణమని ఛానల్లో వార్త రావడం తెలిసిన విషయమే. అందులో భాగంగా ఈరోజు డీసీహెచ్ఎస్ అధికారిని ఆర్ మాధవి గవర్నమెంట్ హాస్పిటల్ను విచారణ చేయడానికి వచ్చారు. డీసీహెచ్ఎస్ అధికారిని కలవడానికి ఫిర్యాదు చేసిన వీజీఆర్ కొండయ్య అక్కడకు చేరుకొని మేడంతో ప్రభుత్వ హాస్పిటల్లో వరుసగా డెలివరీ సమయంలో శిశువులు మృత్యువాత పడుతున్నారని, ఇందుకు కారణం హాస్పిటల్లోని డాక్టర్లు, నర్సులు నిర్లక్ష్యమే కారణమని, అందుకు సీఎం చంద్రబాబుకు, నారా లోకేష్కు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు, కలెక్టర్లకు, సంబంధిత అధికారులకు ఈ విషయంపై ఫిర్యాదులు చేశామని చెప్పడంతో డీసీహెచ్ఎస్ ఆర్ మాధవి అధికారిని కూడా సీఎం ఫిర్యాదుల మేరకే ఎమ్మిగనూరుకు విచారణకు వచ్చారని తెలియజేశారు. అంతేకాకుండా విద్యార్థి సంఘాల నాయకులు, మృత్యువాత పడిన బంధువులు అక్కడికి చేరుకొని మేడంతో ఇక్కడ హాస్పిటల్లో జరుగుతున్న నిర్లక్ష్యం గురించి వివరిస్తూ వంద పడకల హాస్పిటల్ కూడా నత్తనడకన సాగుతుందని, ఇంకా ఇలా ఎన్ని ప్రాణాలు బలవుతాయో అంటూ డీసీహెచ్ఎస్ అధికారిని ఈ సంఘటనలపై ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా ఎమ్మిగనూరు ప్రభుత్వ హాస్పిటల్కు వచ్చి విచారణ చేసి మేమిచ్చిన ఫిర్యాదులు చెత్తకుండిలో పడేసినట్టుగా ఉంది, కానీ సమస్యలు మాత్రం పరిష్కారం కావడం లేదని, రావటం పోవటం వరకే అధికారులు పరిమితమయ్యారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎమ్మిగనూరులో ప్రభుత్వ హాస్పిటల్ కేవలం నిమిత్త మాత్రమేనని, ఎలాంటి ప్రమాదాలు జరిగినా ప్రథమ చికిత్స చేయడము, కర్నూలుకు రెఫర్ చేయడము ఇదే తంతుగా మారిందని, ఇక్కడ డాక్టర్లు కొరత ఉన్నదని, ఉన్న డాక్టర్లు సొంత క్లినిక్కే పరిమితమవుతూ ప్రభుత్వ హాస్పిటల్ను గాలికి వదిలేశారంటూ దీని ద్వారా ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మొన్న తొమ్మిదో తారీఖు ఇక్కడ డెలివరీకి వచ్చారు సువార్తమ్మని. వస్తే డా డాక్టర్ల నిర్లక్ష్యం వల్ల, ఇక్కడ ఉండే సూపరింటెండెంట్ వల్ల ఎవరు సరిగా స్పందించక పిల్లోడు చనిపోయినాడు. కాబట్టి ఇంతకుముందు కూడా మైత్రి మేడం కూడా ఇదే ప్రకారంగా చేసి ఇదే రకంగా ఆమె సస్పెండ్ అయిందో, మరి డిస్మిస్ చేశారో, మరి ఆమె సెలవులు వెళ్ళిపోయిందో తెలీదు. మరి ప్రతిసారి వంద పడకల హాస్పిటల్, మరి వంద పడకల హాస్పిటల్కి డాక్టర్లు సరైన వైద్యం అందించకపోతే ఇంకా ఇంకా రెండు వందల పడకలు అయితే ఇంకేం వీళ్ళు చూస్తారు రేపు పొద్దున. కాబట్టి వీళ్ళు ప్రైవేట్ హాస్పిటల్ పెట్టుకొని ఫోన్లోనే లైవ్లో వాళ్ళు ట్రీట్మెంట్ ఇస్తా ఉన్నారు. ఇక్కడ వచ్చి తలుపులు వేసుకుంటారు, ఏం ట్రీట్మెంట్ ఇవ్వరా, ఓ రాస్తారు, చీటీలు అక్కడ పంపిస్తారు, వాళ్ళు ఫోన్లో తీసి హాస్పిటల్లో ఏమి ఇవ్వాలా, ఏం ట్యాబ్లెట్లు ఇవ్వాలా, ఏం ఇంజక్షన్ ఇవ్వాలని లైవ్ పెట్టి వాళ్ళు సంపాదన కలుపుతున్నారు. కాబట్టి బీదోళ్ళకి వీళ్ళు చేసే సమస్య లేదు. కాబట్టి వీళ్ళని తక్షణం గవర్నమెంట్ స్పందించి పై అధికారులు వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం. మరి
దీనిపైన మీరు ఏమేమి కంప్లైంట్ చేసి ఎవరెవరు కంప్లైంట్ చేశారు దీనిపైన?
ఈరోజు మీరు ప్రధానంగా చేసిన డిమాండ్ ఏమి?
నేను వచ్చేసి ముఖ్యమంత్రి గారికి కంప్లైంట్ చేశాను, డిప్యూటీ సీఎం గారికి కంప్లైంట్ చేశాను, తర్వాత వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారికి కంప్లైంట్ చేశాను, తర్వాత వచ్చేసి లోకేష్ గారికి కంప్లైంట్ చేశాను, డిఎంహెచ్ఓ గారికి కంప్లైంట్ చేశాను, కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి కూడా కంప్లైంట్ చేయడం జరిగింది.
ఈరోజు మీరు ప్రధానంగా చేసిన డిమాండ్ ఏమి?
ప్రధానంగా డిమాండ్ ఏముంది, అందరికి తెలిసిన విషయమే కదా ఇది. డిమాండ్ ఏముంది, వీళ్ళు సరైన ఇప్పుడు ప్రాణాలు పోతా ఉంటే స్పందించకుండా మీ డిమాండ్ ఏముంది? వాళ్ళ ప్రాణాలు కాపాడమని చెప్తున్నాం. డిమాండ్ ఏముంది దీంట్లోన? మీ సొంత సంపాదనకి మీ హాస్పిటల్ మీరు చూసుకునే సరిపోతే ప్రజలు కాపాడాల, ప్రాణాలు ఎవరు కాపాడాలా? మరి ఇంతకుముందు మైత్రి ఒక న్యాయమే, మీది ఒక న్యాయమా?
ఎవరి మీద చర్యలు తీసుకోవాలనుకుంటున్నారు ఎవరి పైన చర్యలు?
నేను ఫిర్యాదు చేసినాను, వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారు. వాళ్ళ పేర్లు ఏముండదు, కంప్లైంట్ ఇచ్చినాను, కంప్లైంట్ కూడా అక్కడ ఉంది. మీ కంప్లైంట్ కాపీ కూడా మీకు ఇస్తాను. ఆమె కూడా కంప్లైంట్ ఇచ్చాను. దాని మీద మీరు స్పందించి డాక్టర్ల పైన డాక్టర్ల పైన ఎవరైతే దీనికి బాధ్యులు ఉంటారో వాళ్ళు, ఎవరు బాధ్యులు అవుతారో ఆ బాధ్యుల మీద అంతవరకే.
మీరు ఎవరిపైన కంప్లైంట్ చేశారు? ఓకే ఓకే
అందరినీ మనము దీంట్లో కూడగట్టడానికి ఏముంది? ఎవరైతే దీనికి రెస్పాన్సిబిలిటీ ఉంటారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకున్నామని.
మొన్న ఆదివారం చిన్న బే డెలివరీ అయిన తర్వాత బేబీ సరిగా రిససిటేట్ చేయనందుకు బేబీ చనిపోయింది. డ్యూటీ డాక్టరు, ఆ గైనకాలజిస్టు ఇద్దరు అటెండ్ ఇన్ టైంలో అటెండ్ అయ్యి ఉంటే అది జరిగేది కాదు, యాక్షన్ తీసుకోండి అని
మేడం అది కానే కాదు మేడం, అది
ఏ ఉండు, మాట్లాడేటప్పుడు
అని
కాదు.
ఏ కొద్దిగా ఉండు.
కంప్లైంట్ సీఎం గారికి కంప్లైంట్ పెట్టారు. ఆ కంప్లైంట్ కోసం నేను ఎంక్వైరీ చేయడానికి వచ్చాను.
మేడం ఇది ప్రధాన.
ప్రభుత్వ హాస్పిటల్లో సుఖమైన ప్రసవాలు చేయించుకోవాలని చెప్పేసి ఒకవైపు ప్రభుత్వాలు ఊదరగొడుతుంటే, స్థానికంగా ఎమ్మిగనూరులో ఉన్నటువంటి ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో ఇక్కడ ఉన్నటువంటి వైద్యులు నిర్లక్ష్యపూరితంగా వ్యవహరించడం వల్ల నిండు గర్భిణులు ఏదో ఎంతో సంతోషంతో ఎటువంటి సమస్య లేకపోయినా ఇక్కడ ప్రసవం జరిగిన తర్వాత అందుబాటులో ఆ రోజు డ్యూటీలో ఉండవలసిన డాక్టర్లు, అదేవిధంగా పిల్లల డాక్టర్లు డ్యూటీలు లేకపోవడం మూలంగా ఈరోజు నిండు ప్రసవాన్ని పంటి పంటి ప్రాణాలు గాల్లో కలిపేస్తున్నటువంటి పరిస్థితి ఈ రోజు మన ప్రభుత్వ ఎమ్మిగనూరు ప్రభుత్వ వైద్యశాలలో నెలకొంది. దీనికి అంతటి కారణము గతంలో అనేక సార్లు కూడా మరి మృత్యువు మృత్యువాత కొనసాగుతున్నప్పటికీ సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్నారు. వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవడం లేదు. ఎప్పుడైతే తప్పు చేసినటువంటి ఈ వైద్య సిబ్బంది పైన వెంటనే తక్షణమే చర్యలు తీసుకొని సస్పెండ్ చేసి రాబోయే రోజుల్లో మరి అటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా తీసుకోవాల్సిన చర్యలు తీసుకోకపోగా వాళ్ళకి ఏ రకంగా మేనేజ్ చేస్తున్నారు మరి అధికారులు తెలియడం లేదు. కానీ ఇది గత నాలుగు నెలలుగా ఇదే విధంగా కొనసాగుతూ ఉంది. మరి వంద పడకల ఆసుపత్రికి ఈ రోజు ఎమ్మెల్యే ఆసుపత్రి ఆ కేటాయించడం జరిగింది. మరి దానికి తగ్గట్టుగా దాదాపుగా గతంలో కంటే ఇప్పుడు మెరుగైనటువంటి వైద్యులు ఉన్నారు, సిబ్బంది ఉన్నారు. ఉన్నప్పటికీ కూడా వారు వాళ్ళ యొక్క విధుల్ని నిర్లక్ష్యంగా చేస్తున్నారు. వాళ్ళ యొక్క నిధుల నిర్వహణలో నిర్లక్ష్యం వల్లే ఈరోజు పసిపిల్లల ప్రాణాలు గాలిలో దీపాలై ఆవిరై ఎగిరిపోతున్నాయని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ప్రభుత్వం ఇక్కడ డెలివరీ చేసేటువంటి సమయంలో అక్కడ ఉన్నటువంటి కొంతమంది స్థానిక సిబ్బంది మరి డెలివరీ అయిన తర్వాత మీరు ప్రైవేటు హాస్పిటల్కి పోతే ఇరవై వేలు ముప్పై వేలు ఇస్తారు, మీరు మాకు మూడు వేలు నాలుగు వేలు ఇవ్వాలని చెప్పేసి ముక్కు పిండి వసూలు చేస్తున్నారు. పేద ప్రజలు ఉచితంగా ఇక్కడ ప్రసవాలు చేస్తారని చెప్పేసి ప్రభుత్వ హాస్పిటల్కి పరిగెత్తుకొని వస్తే వీళ్ళు అనా అనాగరికంగా లేకపోతే అసంఘికంగా వ్యవహరిస్తూ మరి వీరు ఇష్టానుసారంగా డబ్బులు వసూలు చేయడం వల్ల వాళ్ళు లేకపోయినా కూడా అప్పు సప్పు చేసి ఈరోజు మరి వేదనతో బాధతో మరి ఎంతో వేదనపూరితంగా ఈరోజు వాళ్ళకి డబ్బులు ఇచ్చే పరిస్థితి ఈ హాస్పిటల్లో ఉంది. కాబట్టి ఇప్పటికైనా సంబంధిత అధికారులు వెంటనే చర్యలు తీసుకొని ఎవరైతే విధుల పట్ల నిర్లక్ష్యం వహించి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారో వాళ్ళని వెంటనే సస్పెండ్ చేయాలి. ఏ మాత్రము ఆక్షేపణ లేకుండా ఏ మాత్రము మరి ఆలోచించకుండా చర్యలు తీసుకోకపోతే రాబోయే రోజుల్లో ప్రజా సంఘాలని దీనికి సంబంధించిన పేద ప్రజలతోటి పెద్ద ఎత్తున సమీకరించి ఇక్కడ ఈ హాస్పిటల్ దిగ్బంధనం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మన జరిగిన సంఘటన పైన చెప్పండి.
మొన్న జరిగినటువంటి ఇష్యూ, మొన్న ఆదివారం తొమ్మిదో తేదీ ఉదయం పది గంటలకి మరి సువార్తమ్మ ఉన్నటువంటి గర్భిణి ఇక్కడ రావడం జరిగింది. ఆ గర్భిణి వస్తే ఇక్కడ ఉన్నటువంటి డ్యూటీలో ఉన్నటువంటి డాక్టర్లు లేరు, మళ్ళీ వీళ్ళే సొంతంగా ప్రసవం చేశారు. ఆ యొక్క బిడ్డకు ఎటువంటి సమస్యలు లేవు. వాళ్ళ స్కానింగ్ లో కూడా హార్ట్ బీట్ అన్ని బాగున్నాయని వాళ్ళే చెప్పారు. నార్మల్ డెలివరీ అవుతుందని ఆ యొక్క పేరెంట్స్ తెలియజేశారు. వాళ్ళు ఎంతో సంతోషంగా ఉన్నారు. డెలివరీ చేసేటువంటి క్షమంలో సమయంలో వాళ్ళ యొక్క నిర్లక్ష్యపూరితమైనటువంటి ఆ యొక్క ప్రసవం చేయడం వల్లే బిడ్డ చనిపోయారు. బిడ్డ చనిపోయిన వెంటనే మరి ఇక్కడ చూడాల్సినటువంటి చిన్నపిల్లల వైద్యులు లేరు, అట్లాగే ఆ గైనకాలజిస్ట్ లేరు. వీళ్ళు లేకపోవడం మూలంగా ఒక గంట సేపు ఇక్కడే తాత్సారం చేయడం వల్ల ఆ యొక్క మగ శిశువు అక్కడికక్కడే చనిపోవడం జరిగింది. మీరు చనిపోయినటువంటి మగ శిశువును వాళ్ళకి తల్లిదండ్రులకు ఇచ్చి మీరు ఈ సీరియస్ గా ఉంది, మీరు ఇమీడియట్ గా కర్నూలుకు వెళ్ళాలని చెప్పడం జరిగింది. మరి అలా చెప్పడం వల్ల ఆ పేరెంట్స్ భయపడి కర్నూలు వరకు అంటే ఎలా అని చెప్పేసి పక్కన ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్ పోతే అప్పటికే చనిపోవడం జరిగిందంటే మళ్ళీ ఆ యొక్క బేబీని ఇక్కడ రిటర్న్ తీసుకొస్తే వీళ్ళు మేము చెప్పాం కదా మీరు కర్నూలు పోమంటే ఇక్కడ ఎందుకు పోయినారు అని చెప్పేసి, అంటే ఒక పది నిమిషాల్లోనే లేనటువంటి ప్రాణం కర్నూలు పోయేంత వరకు ఉంటుందా అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే వీళ్ళు ఇక్కడ తప్పుల మీద తప్పులు చేస్తూ ఉన్నారు. ఎన్ని తప్పులు చేసినా వీరిపైన చర్యలు తీసుకున్నటువంటి నాదురే లేడు, చర్యలు తీసుకున్న అధికారం లేడు. కాబట్టి వాళ్ళ ఇష్టానుసారంగా ఇష్టార ఇష్టారాజ్యంగా ఈ హాస్పిటల్లో ఈ యొక్క వైద్యం చేస్తూ ఉన్నారు. ఈ యొక్క నిర్లక్ష్యమైన వైద్య సేవలకు పేద ప్రజలు, పేద పిల్లలు ఉన్నటువంటి పసి పసి శిశువులు, నవజాత శిశువులు చనిపోతున్నారు. ఇంకెంతమంది శిశువులు వీళ్ళు చంపుతారో అర్థం కావడం లేదు. ఇంకెంతమంది మరణాలకు వీళ్ళు కారణమవుతారో అర్థం కావడం లేదు. కాబట్టి ఇప్పటికైనా మరి మేల్కొనాలా, అధికారులు మేల్కొనాలా? అధికారులు మేల్కొనకపోతే మరి రాబోయే రోజుల్లో మేమైతే ఖచ్చితంగా ఉద్యమాలు చేస్తామని తెలియజేస్తున్నాను.
పేరున
నా పేరు తిమ్మప్ప, న్యాయవాది.
ఉన్నారు.
అదే మేము అంటే దీని మీద మీరు చర్యలు తీసుకోండి.
ఆ.
కన్సల్టింగ్ ఎవరెవరు దీని బాధ్యులు ఉన్నారో వాళ్ళ బాధ్యుల మీద మీరు చర్యలు తీసుకోండి అని రిక్వెస్ట్ చేస్తాము. గతంలో కూడా మైత్రి మేడం కూడా ఇలాగే జరిగింది, ఆమెను కూడా తీసేశారు. ఇంకా పోయినంతకాలం ఇట్లే జరుగుతూ ఉంటే మీరు అధికారులు దీని మీద చర్య తీసుకుపోతే వచ్చిన వాళ్ళంతా ఇంకా ఇదే ఆలోచన మీద ఉంటారు. ప్రైవేట్ హాస్పిటల్ మీద వాళ్ళు ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టి ఇక్కడ హాస్పిటల్ మీద సరిగా చూసుకోక ఇటువంటి జరుగుతాయి. ఇటువంటి జరగకుండా చూసుకునే బాధ్యత మీ అధికారులది కాబట్టి మీ అధికారులకు రిక్వెస్ట్ చేస్తాను. అదే అదే మ్యాటరే రాయండి, రాసేది అంతే, వేరేది ఏం లేదు.
కాదన్నా, మీరు ఎవరు కంప్లైంట్ పెట్టినారు అది కూడా చెప్పన్నా.
మేడం వాయిస్ నేను సీఎం గారికి పెట్టినాను, సీఎం గారికి పెట్టినాను, తర్వాత నారా లోకేష్ పెట్టినాను, డిప్యూటీ సీఎంకి పెట్టినాను, సత్యకుమార్ వైద్య ఆరోగ్య శాఖ మినిస్టర్ గారికి పెట్టినాను, కర్నూలు జిల్లా కలెక్టర్ పెట్టినాను, సబ్ కలెక్టర్ గారికి పెట్టినాను, డిఎం అండ్ హెచ్ఓ కర్నూలు కూడా పెట్టినాను.
ఎవరికి?
నేను కాపీ ఇస్తాను.
దేనిపైన దేనిపైన పెట్టినారు?
ఏది నా పేరు ఇదే మొన్న జరిగింది కదా, గోనెగండ్ల సువార్తమ్మ పిల్లోడు చనిపోయిన దాంట్లో అన్ని ఛానళ్ళు కూడా వచ్చింది.
ఏ సమస్య పైన పెట్టినారు?
మొన్న గొడవ జరిగింది కదా హాస్పిటల్లో.
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు? అది?
ఇటువంటివి మళ్ళా జరగకుండా చూడాల్సిన బాధ్యత అధికారులు కాబట్టి అధికారులను కోరుకుంటున్నాను. ఇటువంటి పురాతనం కాకూడదు. అది వాళ్ళ మీద ఎవరు దీనికి చట్టపరంగా చర్యలు తీసుకోవాలని ఉంటే వాళ్ళు చట్టపరంగా చర్యలు తీసుకోండి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. మేడం గారికి మనం చెప్పాల్సింది చెప్పినాను. తర్వాత అది ఎంతవరకు పోవాలనుకుంటే అంతవరకు పోవడానికి నేను రెడీ ఉన్నాను.
సార్, అదే సార్, మీరు రాసింది మేడం.
అదే.
వాళ్ళ ప్రయ వాళ్ళు వాళ్ళ పైన ఎంతవరకు చేస్తాం. వాళ్ళకి ఇక్కడ వైద్యుల సదుపాయము, సీనియర్ డాక్టర్ ఉండడం వల్ల, వెంటిలేటర్ ఉండడం వల్ల ఇక్కడ ఇక్కడ మనకు కొంచెం చాలా అవకాశాలు ఉంటాయి మేడం. మొన్న ప్రధానంగా పాప చనిపోవడానికి కారణం కూడా మేడం ఇరవై నాలుగు గంటల చిన్నపిల్లల డాక్టర్ లేకపోవడం, సరైన వెంటిలేటర్ లేకపోవడం. దయచేసి మేడం ఇట్లా ప్రాణాలు పోతున్నా కూడా దీనిపైన మీరు చర్యలు తీసుకోలేకుండా మేము గతంలో కూడా మీకు ఇంటిమేషన్ ఇచ్చాం మేడం. మేడం ఇక్కడ మాకు సరైన సదుపాయాలు లేవు, సరైన సదుపాయాలు లేవు. మన మాధవ్ మేడం ఎక్కడ మేడం చూడండి మేడం, పిల్లలు పేదల ప్రాణాలు మేడం.
హాస్పిటల్ అయిపోయింది కదా
ఇక్కడ వచ్చేవాళ్ళు వేల డబ్బులు ఉన్న వాళ్ళు కోట్ల ఆస్తులు కూడా ఎక్కడ రాడు మేడం. ఒక పూట పని చేస్తే తినడానికి తిండి దొరికేటటువంటి వాళ్ళే మేడం ఇక్కడ వచ్చేది. వాళ్ళకైనా సరైన డాక్టర్ సదుపాయము ఇంకా మిగతా మిగతా లేకుంటే ఎట్లా మేడం? మొన్న అదే మేడం ఇక్కడ మన జనరల్ హాస్పిటల్లో సరైన వెంటిలేటర్, చిన్నపిల్లల డాక్టర్ ఉండే మేడం. అక్కడ బాబు వచ్చేసి పురుటి పురిటిలోనే చనిపోలేదు మేడం. డెలివరీ అయిన తర్వాత ఆ బాబు చేతిలో ఉన్న తర్వాత ఆ పాప కొంచెం అప్పటికప్పుడు చిన్నపిల్లల డాక్టర్ ఒకటి సరైన సదుపాయాలు లేకపోవడం వల్లే మేడం ఆ బాబు చనిపోయింది.
సార్, నేను రాస్తానండి పైకి.
ఏమో మేడం ఇప్పటికే మేము రెఫరెండేషన్ మా మీ పేపర్లు పేపర్లు ఇస్తున్నాం, కానీ ఈ పేపర్లు మా సమస్యలు మా బాధలు చెత్త పేపర్లు అయిపోయినాయి మేడం ఇవి.
నేను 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 చేయవలసింది నేను చేస్తూనే ఉన్నాను, నేను చేయవలసింది చేస్తూనే ఉంటున్నాను.
ఇక్కడ మేడం.
వాళ్ళకి పంప.